మొదటిసారి యేసు ప్రభువులు వారు ఈ భూమి మీదికి వచ్చినప్పుడు ఆయన సాత్వికుడై గాడిద మీద ప్రయాణం చేశాడు. అందుకే యేసు ప్రభువులు వారు మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుండి ముప్పై వచనాల్లో ఆయన ఏమంటూ ఉన్నారంటే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. నేను సాత్వికుడను, దీన మనస్సు కలిగినటువంటి వాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనండి. నేను సాత్వికునిగా వచ్చాను కనుక ప్రతి మనిషికి ఒక అవకాశం యేసు ప్రభు దగ్గరికి రావడానికి. ఆయన సాత్వికుడు గనుక ఆయన చేతులు చాచి నా యొద్దకు రమ్మని పిలుపునిస్తూ ఉన్నాడు. అందుకే దానికి సాదృశ్యంగా ఆయన గాడిద మీద ప్రయాణం చేశాడని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తోంది. అయితే అదే యేసు ప్రభువులు వారు రెండవసారి ఆయన తిరిగి ఈ భూమి మీదకి రానయ్య ఉన్నారు. ఆయన ఎలా వస్తారంటే తెల్లని గుర్రము మీద ఆయన రారాజుగా వస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన సాత్వికుడుగా గాడిద మీద నడిచినటువంటి ఈ యొక్క తరుణములో నీ యొక్క హృదయాన్ని క్రీస్తుకి ఇస్తావా? లేకపోతే ఆయన రెండవసారి రారాజుగా తెల్లని గుర్రము మీద వచ్చినప్పుడు యేసును చూచి ఆయన ప్రభువని గుర్తిస్తావా? యేసు తెల్లని గుర్రము మీద రారాజుగా వచ్చినప్పుడు ప్రతి మోకాలు యేసు నామమున వంగుతుంది, ప్రతి నాలుక ఇదిగో యేసు ప్రభు అని ఒప్పుకుంటుంది. కానీ that will be too late. అయిపోయింది, సమయం అయిపోయింది. ఇప్పుడంతా షాపింగ్ అంతా ఆన్లైన్ కాబట్టి ఆఫర్ పన్నెండు గంటలకు అయిపోతే దాని తర్వాత అది అప్లై అవుతుందా? అవ్వదు. రాత్రి పన్నెండు గంటలు దాటిపోతే ఆఫర్ ఏమైంది? అయిపోయింది. మీ వాచ్లో మీరు పదకొండున్నర పెట్టుకున్నా ఆఫర్ మళ్ళా రాదు. ఏం చేసినా ఆఫర్ రాదు, టైం అయిపోయింది. యేసు ప్రభు ఒక ఆఫర్ ఇస్తున్నాడు. నేను సాత్వికుడనై దీనునిగా ఈ భూమి మీదకి వచ్చాను. ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. మీ ఆత్మలను రక్షించగలిగినటువంటి దేవుణ్ణి నేనే, రండి అని ఆయన పిలుపునిస్తూ ఉన్నాడు. ఈ పిలుపును నీవు తిరస్కరిస్తే, ఈ సమయాన్ని నీవు సద్వినియోగం చేసుకొనకపోతే ఆయన తిరిగి రెండవసారి రారాజుగా వస్తాడు. ఈసారి ఆయన అధికారంతో వస్తాడు. ఈసారి ఆయన పరిపాలన చేయడానికి వస్తాడు. ఈసారి ఆయన తీర్పు తీర్చడానికి వస్తాడు.